రే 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 మిస్ అయిపోయింది. ఓ బ్రో వెయ్, లేపు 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 లేపు, జాగ్రత్త. ఓ బ్రో మళ్ళీ మళ్ళీ పోతుంది పోతుంది. పోయింది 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 బ్రో బ్రో. ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ జరగాలి అప్పుడప్పుడు. జాగ్రత్త జాగ్రత్త. దొరికిందా? దొరికిందా? ఓన్లీ చేప గుడ్డు మాత్రమే వచ్చింది, చేప రాలేదు. It's very bad luck.
అరే రామ్.
Hello మామ, ఈరోజు నేనైతే మా విలేజ్కి అయితే వచ్చేసిన అనమాట. సో మా విలేజ్ చెరువు అయితే మొత్తం ఎండిపోయింది. సో హైదరాబాద్లో మాత్రం ఫుల్ వర్షం పడుతున్నాయి, మొత్తం బైక్స్ కార్లు అన్నీ మునిగిపోతున్నాయి. కానీ మా చెరువులో మాత్రం నీళ్ళు మాత్రం ఏమాత్రం కూడా లేవు. చూస్తున్నారు కదా, అసలు మొత్తం ఎండిపోతున్నాయి. అక్కడ కొన్ని నీళ్ళు మాత్రమే ఉన్నాయి. ఆ మిగిలిన కొన్ని నీళ్ళల్లో సో కొంతమంది అయితే చేపలు అయితే పడుతున్నారు అనమాట. సో దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలాంటి చేపలు పడుతున్నాయి, సో లైవ్లో గాలాలు వేస్తారు అనమాట, వల కాదు, సో ఓన్లీ గాలాలే. బట్ ఆ గాలాలు కూడా మంచి మంచి చేపలు పడుతున్నాయంట. సో దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎలాంటి చేపలు పడ్డాయో అన్నీ చూపిస్తా, వచ్చేయండి. వావ్, లైవ్లో ఇప్పుడే ఒక చేప అయితే పడింది. హోహా, హే బ్యూటీ, హాయ్ బ్యూటీ, అద్దిరిపోయింది. దీన్ని పట్టుకుందాం. ఓయమ్మా ఎగిరిపోతుంది గాయస్ ఇది. It's a burka. Okay తీసుకొస్తున్నా. యా, బుర్కనైతే పట్టేసుకున్నా నేను లైవ్లో, ఇప్పుడే పడింది. ఏ పట్టరా కవరు.
చూపించినారా?
ఎస్, మా వాడికి మొత్తం కూడా బుర్కలు పడ్డాయి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి చూసుకోవచ్చు దీంట్లో, లైవ్లో పడ్డాయి అన్నీ కూడా. వావ్, ఓకే.
ఛానల్ చేస్తున్నావారా?
ఓ కింద బాయ్ చిన్న టాంగే గారు.
ఏ గ్లాక్, వావ్, హౌరేక్ లైవ్ ఫిష్, హౌరేక్ లవ్. ఓకే తీసేసుకో. అండ్ ఇక్కడ కూడా కొన్ని లైవ్లో చేపలు అయితే పడినాయి అనమాట. సో ఇది కూడా బురకే, అండ్ ఇది కూడా బురకలే అనమాట. అన్నీ కూడా బురకలు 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 తప్ప ఏం పడతలేవు ఇక్కడ. సో అండ్ ఇక్కడ ఒక చిన్న జల్ల అయితే ఉందన్నమాట, దీన్ని జల్ల అంటారు. వావ్, నైస్ కదా. సో ఇంకా ఇవన్నీ కూడా బురకలే అనమాట. సో పెద్ద పెద్దగానే ఉన్నాయి కానీ వీటిని పెద్ద పట్టరు. వావ్, సో బ్రోకి ఇప్పుడే ఒక లైవ్లో ఇంకో చేప పడుతుంది. వావ్ వావ్ వావ్, దెబ్బ వేస్తే మళ్ళీ అడ్డం పడాలి, మళ్ళీ కదలదు ఇంకా. ఇప్పుడు ఈ అంకుల్కి పడబోతుంది.
మాది కాడు
ఓ పడింది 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 పడింది. ఎస్, ఆడ బుడగలు బుడగలు వచ్చినప్పుడే అర్థమైపోవాలి.
అంతే.
నైస్. అన్ని బురకలు వేరే వేరే షాప్లో అసలు పడట్లేవు కదా, అన్నీ ఇవే. అండ్ ఇంకొక బురక మళ్ళీ. ఓకే, సో ఇందులో అయితే ఎర్రలు అయితే ఉన్నాయన్నమాట. సో ఎర్రలు పెట్టాను. ఓకే, ఎర్రలు ఈ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ లైవ్ ఫిష్ ఎవరికి పడుతుందో చూద్దాం. Wow bro, nice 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 nice. ఇంకో బురక. ఏ శివ, నీకు కూడా పడిందిరా. అరే రే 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 రే, ఇది చాలా యాక్టివ్గా ఉంది, దీనికి ఎలాంటి డ్యామేజ్ జరగనట్టుంది.
జరగలేదు.
ఓకే, దీన్ని పట్టేసుకుందాం. ఎస్, దీన్ని పట్టేసుకుందాం. పట్టరా. ఓకే, జస్ట్ మిస్. మళ్ళీ పడిందా? జూన్ లేదు. వావ్, నీకు అన్నీ మంచి పెద్ద ఒకే సైజులో పడుతున్నాయి. వావ్, ఇది చూపించండి. నైస్. సార్ అది బ్రో, అమ్మా ఎంత బలంగా లాగిందో ఇది.
బాగానే ఉంది అది.
చాలా పెద్దగా ఉంది, పర్లేదు. ఓకే, గట్టిగా ఉంది, ఏం కాదు, నిమ్మలంగా తీసేయచ్చు.
ఏ కిలో కాదు.
బ్రో ఇటు చూపి, చూడు ఇటు చూడు. Okay nice. అగో మొత్తానికి శివకానికి కూడా మళ్ళీ పడ్డది. ఓకే, మునిగిపోయింది మొత్తానికి. బట్ చాలా సింపుల్గా మునిగిపోయిందని కూడా తెలవాల. Nice. Okay, oh next live ఎవరికో చూసేద్దాం. పడ్డది కదా. చాలా పెద్దది పడ్డది. Just miss. Nice. Wow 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 wow, man of the match. ఇటు చూపించండి. నైస్. అన్నీ ఇయ్యనా ఇంకా? Okay. Wow, it's a miracular boss. Lag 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 lag. Ray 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 ray, miss అయిపోయింది. వచ్చింది. ఇంతసేపు ఇప్పటి నుంచి 2-3 సార్లు మిస్ అయింది. జాగ్రత్త జాగ్రత్త. 2-3 రౌండ్లు మిస్ అయిన తర్వాత దొరికింది. అదైనా ఇప్పటికి తింటుందని.
ఐదు పోయినాయి.
చాలా చెప్పను.
Sandeep Perumandla.
వస్తుందా మా దాంట్లో? సందీప్.
Sandeep Perumandla. Miss అయిపోయింది. ఓ బ్రో వెయ్, లేపు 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 లేపు, జాగ్రత్త. ఓ బ్రో మళ్ళీ మళ్ళీ పోతుంది పోతుంది. ఓయ్, పోయింది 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 బ్రో బ్రో. ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ జరగాలి అప్పుడప్పుడు. జాగ్రత్త జాగ్రత్త. దొరికిందా? దొరికిందా? ఇది
ముప్పటి దాకా నేను.
ఇప్పటికీ 2 సార్లు ఒకటి పోయింది అట్లా. Nice nice. Okay, safely landed. Nice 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 nice. అన్నీ ఇవే. వచ్చింది వచ్చింది.
లాభం బుడ్డది.
ఎస్, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా తీయాలి దీన్ని. ఆల్రెడీ మొత్తం తినేసింది అది. మెల్ల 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 మెల్ల. ఓకే, చాలా పెద్దది వచ్చింది. బట్ ఇది డిఫరెంట్ కదా ఇది.
ఇది వేరే.
ఇది ఇంకా పైకి లేపండి. ఇదేంటిది? ఇదేం చేప ఇది? ఇది రవ్వనా?
కంటనకాయ.
దీని ఏమంటారు?
ఏ కంటనకాయ, జల్ల జల్ల.
జల్ల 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 జల్ల, ఎస్, జల్ల అంటారు దీన్ని. ఓకే ఓకే. హో, మొత్తానికి బాగానే పడుతున్నాయి చేపలు అయితే. బట్ అన్నీ కూడా బురకలే అన్నమాట. సో చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి, వర్షం పడేలా ఉంది. పడయా?
గుడ్డే వచ్చింది.
ఓ <laughs> ఏ ఓన్లీ చేప గుడ్డు వచ్చిందా?
కన్నుగుడ్డు.
ఓ షెట్, ఓన్లీ చేప గుడ్డు మాత్రమే వచ్చింది, చేప రాలేదు. It's very bad luck.
అరే రామ్.
ఇంకేం చేయలేం. సో ఇంకేం చేయలేం, వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఇది గాయస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.